నమస్తే, నేను మీ మేరుగు రాజేష్. ఇక తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు సుందరీకరణంగా కట్టిరు కదా మేడిగడ్డ ప్రాజెక్టు, గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ మేడిగడ్డ కుంగింది అని చెప్పి ఆల్రెడీ సేఫ్టీ అధికారులు కూడా, డ్యామ్ సేఫ్టీ అధికారులు కూడా చెప్పారు అది డేంజర్ జోన్ లో ఉందని చెప్పి. అయితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తుర్రు, ఇక కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేసిర్రు గతంలో, మొత్తం మేడిగడ్డ గుంగలేదు, ఓ ఇట్లా కేవలం పర్రెలు వచ్చింది అది ఇది అని మాట్లాడారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా వెల్లడించింది, ఒకసారి చూద్దాం ఇక మరి ఏం చెప్తుంది కేంద్ర ప్రభుత్వం. అయ్యో, డేంజర్ గా మేడిగడ్డ బ్యారేజీకి చాలా డ్యామేజ్ జరిగింది, రిపేర్లు చేయాల్సిందే. చూసిర్రా, మేడిగడ్డ డేంజర్ జోన్ లో ఉంది, బ్యారేజీకి చాలా ప్రమాదం జరిగింది, రిపేర్లు చేయాల్సిందే అని చెప్పి కేంద్రం చెప్తుంది. కేటగిరీ 1 జోన్ లో అత్యంత ప్రమాదకర స్థితిలో బ్యారేజీ పరిస్థితి, లోక్సభలో కేంద్ర ప్రభుత్వం వెల్లడి. ఇక చూడుర్రి, వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మేము కట్టిన మేడిగడ్డ కాళేశ్వరము మస్తు ఎట్లా అంటే ఎంతో మంచిగా ఉన్నాయి, కేవలం అవి పర్రెలు వచ్చినాయి, ఏం కాలేదని చెప్పారు. ఈ చూడుర్రి మరి ఇక ఇగో ఇది చూడుర్రి, మొత్తం కుంగిపోయినాయి, ఏం లేకుండా మొత్తం కుంగిపోయినాయి. ఇట్లా మొత్తం ఇట్లా పిల్లర్ ఇట్లా ఉంటది కదా, పిల్లర్ ఇట్లా మధ్యలో వలిగిపోయింది ఏం లేకుండా. వీళ్ళు ఇష్టానుసారంగా డిజైన్లు ఇచ్చి ఇష్టానుసారంగా చేస్తే గిట్లా గిట్లా అయింది. ఇక మళ్ళీ ఏమనంటే కాంగ్రెస్ పార్టీ అది 1-2 జరిగింది కదా రిపేర్ చేయొచ్చు కదా అని అంటుర్రు. పిల్లర్లు మొత్తం కూలిపోయిన దాన్ని రిపేర్ అయినా చేస్తారు, లక్షల కోట్లు వృధా చేసారు కదా. ఇగో గత ప్రభుత్వంలో ఎంతో గొప్పగా చెప్పుకున్న కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజీ అత్యంత డేంజర్ జోన్ లో ఉందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. చెప్పుర్రిగా. సరే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి కేంద్రానికి అయితే ఏం సంబంధం లేదు కదా, మరి కేంద్ర ప్రభుత్వం తెలిపింది కదా అత్యంత డేంజర్ జోన్ లో మేడిగడ్డ ప్రాజెక్ట్ ఉన్నది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది కదా. మరి చెప్పుర్రి దీనికి సన్యాసులారా, మీరు చెప్పుర్రి, మేడిగడ్డ కుంగలేదు అది ఇది అని మాట్లాడుతున్నారు కదా, కేవలం పర్రెలు వచ్చింది ఇది అని మాట్లాడుతున్నారు కదా, చెప్పుర్రి దీనికి సమాధానం. కేంద్ర ప్రభుత్వమే వెల్లడించింది కదా అత్యంత డేంజర్ జోన్ లో మేడిగడ్డ ఉందని చెప్పి. ఇప్పుడు తలకాయలు ఏడ పెట్టుకుంటారు? ఈ బ్యారేజీ పటిష్టత డొల్లా అని తేల్చి చెప్పింది. దేశంలోనే అత్యంత ప్రమాదకర జాబితాలో ఉన్న డ్యామ్ లిస్టులో మేడిగడ్డ మొదటి స్థానంలో ఉందని పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. చూడండి, ఈ డ్యాము డొల్లానాట మొత్తం దేశంలో ఉన్న డేంజర్ జోన్ లో ఉన్న ప్రాజెక్టులో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మేడిగడ్డకు సంబంధించిన ప్రాజెక్టు ఇక అత్యంత డేంజర్ జోన్ ఉందట. చెప్పురి, దీన్ని కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులోనే చెప్పింది. మరి ఇప్పుడు ఇక revanth reddy అబద్ధం చెప్తుందా, మరి కాంగ్రెస్ పార్టీ అబద్ధం చెప్తుందా? చెప్పురి. మరి ఇక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటారు కదా, కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో వెల్లడించింది కదా, దేశంలోనే స్పెసిఫైడ్ డ్యామ్ జాబితాలో ప్రాజెక్టుల పటిష్టత డ్రిప్ నిధులపై ఏపీ ఎంపీలు బైరెడ్డి శబరి, జి లక్ష్మీనారాయణ అడిగిన ప్రశ్నకు గురువారం కేంద్ర జలశక్తి శాఖ సహాయ మంత్రి రాజ్ భూషణ్ చౌదరి ఈ మేరకు సమాధానం ఇచ్చారు. పోస్ట్ మన్సూన్ స్టడీలో ఈ విషయంపై వెల్లడిస్తానని చెప్పారు. మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టు పేరిట ఏదైతే ప్రజలకు మేము 1,00,000 ఎకరాలకు నీళ్లు అందిస్తామని చెప్పి వీళ్ళ స్వార్థాల కోసం, వీళ్ళ సొంత ప్రయోజనాల కోసం డిజైన్లు చేసి ఇట్లా మేడిగడ్డ ప్రాజెక్టు ఈయన నిర్మిస్తే అది కుంగింది. అది కుంగితే కేవలం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే ఎట్లా కుంగింది అని కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేసిర్రు. ఓ విపరీతంగా మాట్లాడిర్రు. ఆడ వీళ్ళు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే అది డొల్లానట, ఆ బ్యారేజ్ నిర్మించిన ప్లేస్ డొల్లా అని చెప్తుంది, బ్యారేజ్ వేస్ట్ అసలు అని చెప్తుంది కేంద్ర ప్రభుత్వం. అత్యంత డేంజర్ జోన్ లో ఉంది, దీన్ని వెంటనే రిపేర్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. దేశంలోనే మొదటి స్థానంలో ఉందట, కట్టి 10 ఏళ్ళు కాకపోయే దేశంలో మొదటి స్థానంలో ఉండే రిపేర్లలో. అంటే కమిషన్లు ఆయే, పైసలు వృధా అయిపోయాయి, మళ్ళీ తిరిగి మళ్ళీ వృధా, మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ రిపేర్ చేయాలి. ఇప్పుడు ఎప్పుడు దీనికి సమాధానం బీఆర్ఎస్ పార్టీ నేతలరా? ఏమన్నా మాట్లాడేటప్పుడు సిగ్గుండాలి, ఆలోచించుకొని మాట్లాడాలి. ఏడ తప్పు జరిగింది, ఏం జరిగిందని ఆలోచించుకొని మాట్లాడాలి. ఏమన్నా అంటే తెల్లారులైతే ఇట్లా ఇట్లా మొత్తుకోవాలి, అట్లా మొత్తుకోవాలి తప్ప ఏం లేదు. ఇక మేము తప్పులేం చేసినాం, ఎన్ని లక్షల కోట్లు ఆగమైపోయినాయి అని ఆలోచించుకొని మాట్లాడు రిజరయ్య.